తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. జూలై 17వ తారీఖున తొలి ఏకాదశి వచ్చిందండి. అయితే ఈ రోజున ఎటువంటి పూజ చేసుకోవాలి, ఏ దేవుణ్ణి ఆరాధించాలి, ఆలయానికి వెళితే సరిపోతుందా, ఇంట్లో ఏమైనా ప్రత్యేకంగా పూజ చేసుకోవాలా? చాలా మంది ఆ రోజున ఉపవాసం ఉంటారు. ఉపవాసం ఏ విధంగా ఉండాలి? ప్రత్యేకించి ఒంటిపూట ఉంటే సరిపోతుందా, పూర్తిగా ఉపవాసం ఉండాలా? ఒకవేళ ఆ రోజు ఆహారం ఏమైనా తీసుకుంటే ఎటువంటి పదార్థాలను ఆహారంగా తీసుకోవాలి? ఈ వివరాలన్నీ తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ Nandhibhalta శ్రీహరి శర్మ గురువు గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
జూలై 17వ తారీఖు తొలి ఏకాదశి. ఏకాదశి అంటేనే చాలా మంది ఆ రోజు ఉపవాసం ఉండాలి, ఏం తీసుకోకూడదు, వీలైతే ఆలయానికి వెళ్ళి రావాలి, ఆ తర్వాత రోజే ఆహారం తీసుకోవాలి, ఆ రోజు చాలా నిష్టగా ఉండాలి, ఇలా రకరకాలుగా వింటూ ఉండామని. అయితే ప్రత్యేకించి ఆషాఢంలో వచ్చేటువంటి ఏకాదశి, తొలి ఏకాదశి విశిష్టత ఏంటి? అసలు ఆ రోజున ఏం చేయాలి, ఎటువంటి పూజా విధానాన్ని ఆచరించాలి?
tholi ekadashi అంటే దీనినే ప్రథమైకాదశి అని సంస్కృతంలో అంటారు. కానీ సంస్కృతంలో ప్రథమాన్ని మనము అచ్చ తెలుగులో మార్చుకుంటే తొలి అని వస్తుంది.
తొలి అంటాం ఫస్ట్.
కాబట్టి ఆ విధంగా తొలి ఏకాదశి ఇది. కాకపోతే మనకు 24 ఏకాదశులు ఉన్నాయి. ప్రతి నెలకి 2 ఏకాదశులు వస్తాయి.
అవును.
కాకపోతే ఈ తొలి ఏకాదశి మరియు ఉత్థాన ఏకాదశి అని చెప్పి కార్తీక మాసంలో శుద్ధ ఏకాదశి రోజున వస్తుంది. దీనికి ఉన్నటువంటి ప్రాముఖ్యత ఏంటనంటే ఈ యొక్క తొలి ఏకాదశి రోజున విష్ణు భగవానుడు శయనించుతాడు. ఎక్కడ శయనించుతాడు? పాతాళలోకంలో బలిచక్రవర్తికి ఇచ్చినటువంటి మాట ప్రకారము బలిచక్రవర్తి దగ్గర శయనాన్ని పొందుతాడు.
ఆహా
పొంది మళ్ళీ కార్తీక మాసం ఏకాదశి రోజున ఉత్థాన ఏకాదశి అంటారు దాన్ని.
ఆహా
ఆ కార్తీక మాసం ఏకాదశి రోజున ఈ విధంగా మళ్ళీ భూమండలానికి వస్తాడు. అంటే ఆ రోజున నిద్ర మేల్కొంటాడు.
ఆహా
కాబట్టి ఈ విష్ణు భగవానుడు సృష్టి స్థితి లయకారకాలలో స్థితికారకుడు, అంటే మంచి చెడుని రక్షించేటువంటి అధిపతి.
స్థితికారకం.
కాబట్టి ఈ అధిపతి అయినటువంటి విష్ణు భగవానుడు శయనించినటువంటి సందర్భంలో దీనిని నియమంగా పెట్టుకుని ఆషాఢం నుంచి కార్తీక మాసం అని అంటే 4 నెలలు దీన్ని చాతుర్మాస్య దీక్షగా ఉంటుంది చెప్పుకుంటూ ఉంటారు.
అవును, చేస్తుంటారు చాలా మంది.
అయితే పూర్వకాలంలో ప్రజలందరూ కూడా ఈ యొక్క చాతుర్మాస్య దీక్షని ప్రారంభించిన వాళ్ళే, ఆచరించిన వాళ్ళే. రాను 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 ఇది అడుగంటిపోయి కేవలం పీఠాధిపతులకి, యతీంద్రులకి, సన్యాసం తీసుకున్న వాళ్ళకి మాత్రమే కర్తవ్యముగా చేసుకునే విధానంగా మారిపోయింది. చాతుర్మాస్యం అంటే వాళ్ళు మాత్రమే చేసుకునేది, మనలాంటి గృహస్థులు కానీ మనం చేసుకునేది కాదు అని. కానీ పూర్వకాలంలో చేసుకునేవాళ్ళు. అయితే ఈ ఏకాదశి అనేటువంటిది ఎలా ఉద్భవించింది, వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులు కూడా ఈ ఏకాదశి సంబంధించినటువంటి సమగ్రమైన వివరణ మీకు తెలియచేస్తున్నాం. కాబట్టి ఈ యొక్క వివరణని మీరు ఆశాంతం వీక్షించండి. ఎందుకంటేనమ్మా, ఏకాదశి రోజున ఎవరైతే ఇటువంటి ఏకాదశి ఉత్పన్నము, ఏకాదశి ప్రాముఖ్యతను, ఏకాదశి రోజున మనం ఏం చెయ్యాలని చెప్పి తెలుసుకుంటామో ఆ తెలుసుకున్న విధానముతోనే మనకు పుణ్యం సంప్రాప్తిస్తుందట. కాబట్టి ఆశాంతం ఈ యొక్క ఏకాదశి ఉత్పన్నాన్ని వీక్షణ చేస్తే కొంతైనా పుణ్యం మనకు కలుగుతుంది. అసలు ఎలా ఉద్భవించింది తిథి అనేటువంటిది చూసుకుంటే, పూర్వము కృతయుగంలో తాళజంగుడు అనేటువంటి ఒక రాక్షసుని యొక్క కొడుకు మురాసురుడు. ఆ మురాసురుడు బ్రహ్మవర ప్రసాదముతో మునీశ్వరులని, యజ్ఞయాగాది క్రతుల్ని, ప్రజలని నానా రకాలుగా హింసిస్తూ ఉంటే ఎవరు చెప్పుకుంటారు? రాజుకు చెప్పుకుంటారు, లేదా ఇంట్లో సమస్య వస్తే తండ్రికి చెప్పుకుంటారు. ప్రజలందరికీ సమస్య వస్తే భగవానుడికి చెప్పుకున్నారు, రాజులతో సహా. ఆ భగవానుడు విష్ణు భగవానుడి దగ్గరికి చెప్పుకున్నాడు. అప్పుడు విష్ణు భగవానుడు ఈ యొక్క మురాసురుణ్ణి సంహరించాలనే ఉద్దేశంతో 1000 ఏళ్లు ఘోరమైనటువంటి యుద్ధం చేసి అలసి సొలసిపోయి ఒక గుహలో విశ్రమించాడు విష్ణు భగవానుడు. ఆ విశ్రమించినప్పుడు ఆ స్వామివారి దేహము నుంచి, విష్ణు భగవాను దేహము నుంచి ఒక దేవత ఉద్భవించి ఆ మురాసురుని సంహరించింది. కాబట్టి అప్పుడు విష్ణు భగవాను సంతోషించి నీకేం వరం కావాలి కోరుకోమ్మా అనంటే, అప్పుడు ఆ యొక్క దేవతా స్వరూపమైన స్త్రీ 3 వరాలు కోరుకుంటుంది. ఎప్పుడూ నేను నీకు సదా ప్రియత్వముగా ఉండాలి, అలాగే నీకు నచ్చినటువంటి తిథుల్లో అత్యంత ప్రాధాన్యత నాకు కలగాలి, మూడవది నన్ను నేను ఏర్పడినటువంటి తిథి రోజున నన్ను నా రూపంలో ఎవరైతే నిన్ను కొలుస్తారో వారికి మోక్ష ప్రాప్తి కలగాలి అని చెప్పి మనకు చెప్పబడి ఉంది. కాబట్టి ఈ రోజున ఎటువంటి పాపపు కార్యములు చేయకూడదు, అబద్ధమాడకూడదు, దొంగలించకూడదు. ముఖ్యంగా దంపతులు, వీక్షించేటువంటి దంపతులు మైథునము పనికిరాదు, దాంపత్యం పనికిరాదు ఈ రోజున. అలాగే శుచిర్భూతులై ఉండాలి. సూర్యోదయం కంటే ముందే ఏకాదశి రోజున, ఈరోజు 17వ తారీఖు రోజున వచ్చినటువంటి tholi ekadashi ఈ నెలలో చాలా ప్రత్యేకమైందమ్మా.
నిద్రలేదు.
ఎందుకంటే అనురాధ నక్షత్రంతో వస్తుంది. దేవతా నక్షత్రాలలో అనురాధ నక్షత్రము చాలా గొప్పది. పునర్వసు ఉంది, స్వాతి ఉంది, అనురాధ ఉంది. ఇలా దేవతా నక్షత్రాల్లో అనురాధ నక్షత్రానికి చాలా ప్రత్యేకమైనటువంటిది. కాబట్టి ఈ అనురాధ నక్షత్రం వచ్చింది కాబట్టి ఈ tholi ekadashi చాలా ఇంకా గొప్పదైనటువంటి ప్రాముఖ్యత.
విశేషం.
అయితే ఈ tholi ekadashi రోజున చాలా మంది విష్ణు భగవానుడికి ప్రీతికరమైనటువంటివి పెట్టడం, ఎవరికైనా మనకు నచ్చినది ఎవరైనా తీసుకుని వస్తే సంతోషిస్తాం కదా.
అవును.
కానీ తెలియక కొంతమంది తప్పేం చేస్తారంటే, ఈ విష్ణు భగవానికి ఇష్టమైనటువంటి తులసీ దళాన్ని తెంపుతారు. ఏకాదశి రోజున తెంపకూడదు, పాపం వస్తుంది.
తెంపొద్దు.
కాబట్టి ముందు రోజే దశమి తిథి రోజున ఈ యొక్క తులసి దళాలను తీసుకుని వచ్చి, లేదా ముందు రోజు కోసినటువంటి మాల ఏదైనా కానీ ఆ స్వామి వారికి పూజా విధానంలో మీరు చేసుకోవాలి. అయితే ముఖ్యముగా మనం సైంటిఫికల్గా ఆలోచిస్తే ఈ యొక్క భారతీయులు, ఎందుకంటే మొన్న కరోనా వచ్చింది కదమ్మా, ఈ కరోనా వచ్చిన తర్వాత ప్రపంచమంతా కూడా పిట్టల్లా రాలిపోయారు.
అవును.
కానీ భారతదేశంలో చాలా ఇమ్యూనిటీ సిస్టంతో ఎందుకు ఇంతమంది ఉన్నారు అనేటువంటి ఆలోచన చేస్తే వాళ్ళ ఇండియన్స్ యొక్క ఆచరణ ఎలా ఉంది, పద్ధతులు అని చెప్పి తెలుసుకుందామని వాళ్ళు రీసెర్చ్ చేశారు. చేసిన తర్వాత మన విధానంలో ఉన్నటువంటి ఏకాదశి తిథి యొక్క ప్రాధాన్యత అంటే ఈ ఏకాదశి తిథి రోజున పూర్వకాలంలో కఠినమైనటువంటి ఉపవాస దీక్ష పాటించేవాళ్ళు.
ఖచ్చితంగా చేసేవారు.
అంటే ఎటువంటి భోజన పదార్థము, ఉడికించినటువంటి భోజన పదార్థాలను తీసుకునే వాళ్ళు కారు. కాబట్టి వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులు కూడా గమనించాల్సింది ఏంటంటే ఏకాదశి రోజున ఉపవాసం ఉండాలి. ఎందుకు ఉపవాసం ఉండాలి అని అంటే మనలో ఉన్నటువంటి ఇమ్యూనిటీ సిస్టమ్, రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. అంటే దీనికి ఏం చెప్పబడింది శాస్త్రం ప్రకారం అంటే, పూర్వము విష్ణు యొక్క అనుగ్రహం చేత జన్మించినటువంటి పాప పురుషుడు తర్వాత బ్రహ్మ లలాటము నుంచి ఒక చెమట బిందువు, స్వేద బిందువు భూమి మీద పడి తద్వారా ఉద్భవించినటువంటి రాక్షసుడు, ఇద్దరూ కలిసి మాకేదైనా మేము ఉండే ప్రదేశం మాకు కావాలి అని చెప్పి కోరుకున్నారట. అప్పుడు బ్రహ్మదేవుడు ఏం వరం ఇచ్చారంటే, మీరు ఏకాదశి తిథి రోజున అన్నాన్ని ఆశ్రయించండి, ఎవరైతే అన్నమును భుజిస్తారో మీ యొక్క పాపత్వం తిన్నటువంటి వారికి లభిస్తుంది, ఆ విధంగా మీ యొక్క కోరిక నెరవేరుతుంది అని చెప్పడంతో ఆ రోజు నుంచి దారభ్యత ప్రజలందరూ కూడా ఏకాదశి తిథి రోజున భోజనం అనేది ఆపేశారు.
వారికెళ్తుందా?
మరి షుగర్ బీపీలు వచ్చిన వాళ్ళు ఏందయ్యా అని అంటారా?
వాళ్ళు
కాబట్టి మంటల మీద నిప్పుల మీద వేయించినటువంటి చపాతీలు ఇవి తీసుకోవచ్చు. పేలాల పిండి తీసుకోవచ్చు. అంటే జొన్న విత్తులు ఉంటాయి కదా, మొక్కజొన్న విత్తులతో పేలాలు వస్తాయి కదా, ఆ పేలాలను పిండి చేసి దేవుడికి నైవేద్యంగా పెట్టి చేసుకోవచ్చు.
ఆ రోజు పెడతారు. అవును.
ఎందుకనంటే విష్ణు భగవానుడికి పేలాల పిండి అంటే మహాప్రీతి, అందుకనే పేలాల ఏకాదశి అని అంటారు దీన్ని.
ఏకాదశి అంటారు. అవును.
కాబట్టి విష్ణు భగవానికి మీరు పూజ చేసి పేలాల పిండిని నైవేద్యంగా పెట్టి మీరు గనక భుజించినట్లయితే మీకు ఆ యొక్క ఏకాదశి రోజున శక్తి వస్తుంది. కాబట్టి ఇబ్బంది లేదు. అయితే ఈ యొక్క విష్ణు భగవాన్ ఏ విధంగా ఆచరించాలి? ఆచరించగలిగితే కఠినమైన ఉపవాస దీక్ష. నేను చాలామంది మధ్వలని అలాగే వైష్ణవుల్ని చూశాను. ఏకాదశి తిథి రోజున చాలా చక్కగా ఆచరించుకుంటారు, ఎటువంటి భోజన పదార్థం చెయ్యరు.
ఉపవాసం ఉంటారు. అవునండి.
ఆ రోజల్లా కూడా విష్ణుకి ప్రీతికరమైనటువంటి స్వచ్ఛమైనటువంటి గో ఆజ్యముతో, ఘృతము అంటారు, ఆ ఘృతముతో అనగా ఆవు నేతితో దీపారాధన చేసి విష్ణువుకి చక్కటి ఇష్టమైనటువంటి పసుపు రంగు పూలమాల వేసి పసుపు చామంతి పూలమాల వేసిన తర్వాత లేదా తామర పాల మాల వేయొచ్చు, లేదా మారేడు దళాల మాల వేస్తే ఇంకా విశేషం.
ఓ మారేడు.
కాబట్టి ఆ రోజున తులసి చెట్టు దగ్గర ఆవు నేతితో దీపారాధన చేసి తులసి చెట్టు దగ్గరనైనా దేవుడి చిత్రపటం దగ్గరనైనా విష్ణు సహస్రనామ పారాయణం చేయాలండి. ఎన్నిసార్లైనా కానీ చేయొచ్చు. ముఖ్యంగా రాత్రిపూట శివరాత్రి రోజున ఏ విధంగా జాగారం చేస్తామో ఏకాదశి తిథి రోజున కనీసం తొలి ఏకాదశి తిథి రోజునైనా కానీ జాగారం చేసి తెల్లవారి మళ్ళీ స్నానకృత్యాదులు తీర్చుకొని విష్ణు దేవాలయ సంబంధం అనగా లక్ష్మీ నరసింహస్వామి, వెంకటేశ్వరుడు, కృష్ణుడు, రామాలయం ఏదైనా దేవాలయానికి వెళ్ళి ఆ స్వామి వారికి ఇష్టమైనటువంటి పదార్థములు నైవేద్యముగా పెట్టి ముఖ్యముగా ఈ యొక్క ఏకాదశి వ్రతాన్ని ఆచరించి ఎటువంటి భోజన పదార్థం తినకుండా ఉండి, ఎటువంటి దాంపత్యం లేకుండా ఉండి ఆ రోజున విష్ణు దేవాలయానికి చేరుకొని అక్కడ ఉన్నటువంటి గోవులకి గనక ఏదైనా గ్రాసము ఇచ్చినట్టయితే ఈ ఏకాదశి తిథి యొక్క పవిత్రమైనటువంటి పుణ్యఫలాన్ని మనం వీక్షించేటువంటి ప్రేక్షకులందరూ పొందుతారు.
వెళ్ళొచ్చండి.
కాబట్టి ఇది చాలా అత్యంత పవిత్రమైనటువంటి తొలి ఏకాదశి. కాబట్టి ఈ తొలి ఏకాదశి రోజున పురస్కరించుకొని కార్తీక మాస శుద్ధ ఏకాదశి వరకు కూడా విష్ణువుని గనక ఆరాధన చేసిన వాళ్ళకి మోక్ష ప్రాప్తి కలుగుతుంది.
గురుగారు, విష్ణువు మోక్షాన్ని ఇస్తాడు ఖచ్చితంగా. పూజను ఏదైనా ఆచరించినా, ఆయన్ని స్మరించినా, ఏమైనా అత్యున్నత క్షేత్రాలను ఏమైనా దర్శించినా కూడా మోక్షం లభిస్తుంది అని అంటారు. అంటే ఈ ఏకాదశి ఎప్పటి నుంచో ఆచరిస్తున్న వాళ్ళు ఉన్నారు, ఇప్పటికీ చూస్తున్నాం చాలా మంది ఉన్నారు ఎంతో నియమ నిష్టలతో. మోక్షం అంటే ఎటువంటి మోక్షాన్ని ఇస్తాడు ఆయన? వాళ్ళందరికీ మోక్షం కలిగిందా ఇప్పటి వరకు ఏకాదశి వ్రతాన్ని చేసిన వాళ్ళకి?
అంటే దేవతలకు నిలవైనటువంటి స్వర్గంలో నివాసం ఉండడం మోక్షం, లేదా ఇంకా గొప్పదైనటువంటి పుణ్యఫలం ఉంటే మనం ఏ దేవత ఉపాసన చేస్తామో ఆ దేవత యొక్క సన్నిధానంలో ఉండడం పరమపద మోక్షము అని అంటారు.
అదేనా?
కాబట్టి ఇక్కడ గమనించాల్సిందంటే మోక్షము అని అంటే మనము కలియుగంలో జన్మించామమ్మా, ఎన్నో పాపకర్మలతో మనం పుట్టాం, అంత ఈజీగా మోక్షం అనేది రాదు. కాకపోతే మన పాపకర్మలన్నీ తొలగిపోయి మోక్ష మార్గానికి వెళ్ళేటువంటి మళ్ళీ మరుత్తర జన్మలోనైనా మంచి భావనలతో ఆధ్యాత్మిక చింతనతో గడిపే జీవితాన్ని మనకు ప్రసాదిస్తారు. ఇప్పుడున్నటువంటి కొద్ది సమయమే గొప్ప అనుకుంటున్నాం, కానీ మళ్ళీ వచ్చే జన్మ ఉన్నా లేదా మనకు నిజంగా ఈ జన్మలోనే మోక్షం ఉంటే మనకు భవబంధాలన్నీ తొలగిపోయి కష్టాలన్నీ తీరిపోయి అన్నీ సెటిల్మెంట్ అయ్యి మన జీవితం మళ్ళీ ఆ దేవుడికి అంకితం అన్నట్టుగా మన జీవితం మారిపోతుంది. ఇక మోక్షం అని అంటారా, ఈ మోక్షానికి చాలా అంతరార్థం ఉంది. ఈ తొలి ఏకాదశి అంటే విష్ణువుకు సంబంధించినటువంటిది కాదమ్మా. కాబట్టి మోక్షకారకుడు ఈ యొక్క విష్ణు భగవానుడు. కాబట్టి ఈ రోజున ఎవరైతే పితృదేవతల్ని ఆరాధన చేస్తారో ఆ పితృదేవతలకి పేలాల పిండితో చేసినటువంటి నైవేద్యం గనక పెట్టినట్లయితే పితృదేవతలకు కూడా మోక్షం చెందుతుంది.
ఓ
కాబట్టి పితృదేవతా భావనతో పితృదేవతల చిత్రపటానికి దగ్గర కూడా దీపారాధన చేసి ఆ రోజున నైవేద్యంగా ఈ పేలాల పిండిని నైవేద్యంగా పితృదేవతలకు పెట్టి మోక్షాన్ని ప్రసాదించమని ఆ విష్ణు భగవానికి మనం విన్నవించుకుంటే, ఎందుకంటే ఏ కుటుంబంలోని వాళ్ళు ఆ యొక్క విధానాన్నిగా ఆ వారసులే ఈ యొక్క మోక్షానికి సంబంధించినదిగా ప్రార్థన చేయాలి.
ఓహో. వేడుకుంటే
చేస్తే ఆ పితృదేవతలట చాలా సంతోషిస్తారట. నా గురించి నా వారసులు మేము ఇలా నరక బాధపడుతున్నాము, మా వారసులు విష్ణు భగవాన్ని స్తుతించారు అని చెప్పి ఆ పుణ్యం కొద్ది పుణ్యాన్నైనా తీసుకుంటారట. తీసుకుని ఆ నరక బాధ నుంచి బయటపడతారు. కాబట్టి వారి పితృదేవతని కూడా సంతోషపరుస్తుంది ఈ యొక్క shayana ekadashi, tholi ekadashi అనేటువంటి రోజున పితృదేవతను ఆరాధించడం ద్వారా. అలాగే వీక్షించేటువంటి ప్రేక్షకులు గమనించాల్సిన అంశం ఏంటంటే, ఉత్తరాయణంలో మనకు పండుగ విధానాలు తక్కువ, దక్షిణాయనంలో పండుగ విధానాలు అనేటువంటివి వస్తాయి.
ఎక్కువ ఉంటాయి. అవును.
కాబట్టి ఈ tholi ekadashi రోజు నుంచే సూర్య భగవానుడు తూర్పు వైపు వచ్చుంటాడు కదా ఉత్తరాయణంలో, మళ్ళీ తూర్పు నుంచి దక్షిణం వైపు మరల్చేటువంటి రోజు. ఇక పండుగలు, పబ్బాలు, వ్రతాలు, నోములు అన్నీ కూడా దక్షిణాయనంలో ఉంటాయి, నియమాలు ఉంటాయి.
ఉంటాయి. అవును.
ఎందుకంటే చలి ఇవన్నీ పెరిగిపోతాయి కాబట్టి శరీరం ఉష్ణంగా ఉండాలి కాబట్టి కొన్ని రోజులు ఈ యొక్క సంబంధించినటువంటి నియమాలు, ఉపవాసాలు కూడా ఉండేటువంటి రోజులు ప్రారంభమవుతాయి tholi ekadashi నుంచి.
పాటించాల్సి ఉంటుంది.
కాబట్టి చక్కగా ఈ సూర్య భగవానుడు కర్మసాక్షి కాబట్టి సూర్య భగవాను యొక్క అనుగ్రహం కూడా tholi ekadashi రోజునే ప్రారంభమవుతుంది. కాబట్టి దక్షిణాయనం కూడా ప్రారంభం అయ్యేటువంటి సందర్భంగా కూడా చెప్పబడింది. కాబట్టి తప్పకుండా దేవతానుగ్రహాన్ని తొట్టతొలిగా పూజలందుకునే దేవుడు ఈ దక్షిణాయనంలో విష్ణు భగవానుడు tholi ekadashi రూపంలో అందుకుంటాడు.
పొందాలంటే విష్ణు.
కాబట్టి విష్ణు భగవాన్ యొక్క ఆలయంలో చేరుకొని ఆ విష్ణువుకి ప్రీతికరమైనటువంటి వస్తువులు, పేలాల పిండి అయినప్పటికీ లేదా పూలు కానీ, ఇంకా చెప్పాలి అంటే వెంకటేశ్వర స్వామికి కుండలో పెట్టినటువంటి పెరుగన్నంని ద్వాదశి రోజున నైవేద్యంగా పెట్టినట్లయితే చక్కటి సంతానంతో పాటుగా వారి యొక్క కోరిక నెరవేరుతుందట.
ఓ.
అందుకనే మనకు వెంకటేశ్వర స్వామి వారికి చెప్పబడినటువంటి నైవేద్యాలలో ఈ మట్టి పెంకలో పెట్టినటువంటి దధ్యోజనం ఉంటుంది కదమ్మా, పెరుగన్నం అంటారు దాన్ని.
కుండలో పెట్ట.
ఆ నైవేద్యం ఎవరికి రాదు, బయటికి రాదు, కొద్దిగా పెడతారు, కొద్ది మందికే వెళుతుంది. విశేష నైవేద్యాలు చాలా ఉన్నాయి వెంకటేశ్వర స్వామికి తిరుమలలో.
ఇప్పటికి తిరుమలలో. అవునండి. అవును.
ఇప్పటికీ కూడా ఆ స్వామి వారికి మట్టి పెళ్ళలో ఆ దధ్యోజనం లాంటి పెరుగన్నమే పెడతారు.
పెడతారట కదా! దద్దోజనం పెడతారు. హ్మ్. హ్మ్.
దద్దోజనం మళ్ళీ మనకు బయట దొరుకుతుంది, కానీ పెరుగన్నమే ప్రత్యేకంగా పెడతారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ యొక్క విష్ణుదేవుడికి తామర పూలు పుష్పాలు అలాగే మారేడు దళాలతో మాల వేస్తే చాలా సంతోషిస్తాడట. అంటే లక్ష్మీ స్వరూపమే మారేడు కదమ్మా, లక్ష్మీ చెట్టు రూపంలో అమ్మవారు వెలిసింది.
అమ్మవారు.
కాబట్టి ఎవరినైనా కానీ తన భార్యని తన దరి చేరుస్తున్నాడు. వెంకటేశ్వర స్వామి ఎలా ఉద్భవించాడమ్మా? సతీ వియోగంతోనే కదా.
అంతే. అవును.
సతీ వియోగం వల్లనే వెంకటేశ్వర స్వామి ఉద్భవించాడు. కాబట్టి ఈ ఏకాదశి రోజున ఎవరైతే మారేడు దళాలతో వెంకటేశ్వర స్వామి కానీ విష్ణు భగవాని కానీ మాల వేస్తారో, సతీ వియోగముతో దాంపత్య బాధలతో బాధపడుతున్నట్టు స్త్రీ పురుషులు ఎవరైనా కానీ మళ్ళీ దగ్గరగా అవుతారట. లేదా భార్య నన్ను పట్టించుకోవట్లేదు, భర్త నన్ను పట్టించుకోవట్లేదు అని బాధపడే వాళ్ళు ఈ అమ్మవారికి మాల వేయడం ద్వారా వారికి అందరికీ కూడా భర్త లేదా భార్య ప్రేమ అనురాగాలు వారికి సిద్ధిస్తాయట. ఆ స్వామి అనుగ్రహం కలుగుతుంది.
అద్భుతం.
ఎప్పుడైనా వేయవచ్చు. ఈ Tholi Ekadashi రోజున వేసినట్లయితే చాలా మంచి జరుగుతుంది, అనుకున్న కోరికలు నెరవేరుతాయి అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు.
ఏకాదశి రోజు.
అలాగే వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా గురు పౌర్ణమి సందర్భంగా శ్రీకాళహస్తి క్షేత్రంలో ఈ నెల 21వ తారీఖు రోజున రాహుకేతు పూజ, అలాగే విద్యార్థుల కోసం సరస్వతి దక్షిణామూర్తి హోమాలు, మరియు వృషభ మిథున కర్కాటక సింహతుల వృశ్చిక మకర కుంభమీన రాశిలో జన్మించినటువంటి వారికి శనిదోష పరిహారార్థమై హోమాలు, అలాగే విద్య, వివాహం, ఉద్యోగం, అనారోగ్య సమస్యలకి 18 రకాల హోమాది కార్యక్రమాలు కేవలం 1500 రూపాయల రుసుముకి చేయించడం జరుగుతుంది. అలాగే సంవత్సరం పొడుగుతా కూడా మీ యొక్క గోతనామాలు కుటుంబ సభ్యులకి కూడాను నమోదు చేసుకోవచ్చు. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమం తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి.
చాలా చక్కగా వివరించారు గురుగారు. నమస్కారం అండి.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.
విన్నారు కదా తొలి ఏకాదశి ఏ విధంగా మనం ఆచరించాలో, అలాగే హోమాలు నిర్వహిస్తున్నారు ప్రత్యేకించి. అంటే సంవత్సరం పొడవునా ఏదో ఒక కార్యక్రమం ద్వారా ఆ దైవానుగ్రహం మనం పొందాలంటే మనకి వీలు కానప్పుడు మనం ఆలయానికి వెళ్ళలేము, కొన్ని కొన్నిసార్లు ఇళ్లలో వ్రతాలు చేసుకోలేము, కొన్ని పూజా కార్యక్రమాలు చేసుకోలేము. అలాంటి వాళ్ళ కోసం ప్రత్యేకంగా గురువు గారు కొన్ని హోమాలు నిర్వహిస్తున్నారు. వాటి గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే మీకు స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానండి. ఒకసారి కాల్ చేసి మీరు ఏ హోమం అయితే చేయదలుచుకుంటున్నారో, ఎక్కడ కావాలనుకుంటున్నారో ఒకసారి మీరు వివరాలు అడిగి చెప్పండి. అలాగే మీ పేరు, మీ గోత్రాలు కూడా నమోదు చేసుకుంటే ఇంకాస్త సులువు అవుతుంది. దానికి సంబంధించిన రుసుము, ఆ వివరాలన్నీ కూడా మీకు తెలియజేస్తారు. ఇది వాళ్ళ వీడియో. నమస్కారం.